నమస్తే, Teenmar Mallanna Q news ఆఫీస్లో ఉన్న నేను. సో ఈరోజు మార్నింగ్ న్యూస్ అయిపోయిన తర్వాత కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ ఆమె అనుచరులు ఎవరైతే ఉన్నారో కొంతమంది గూండాలు వచ్చి తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన దాడి చేసినారు. సో ఒకసారి మల్లన్న ఆఫీస్ ఎట్లుందో చూసే ప్రయత్నం చేద్దాం, ఒకసారి రండి. సో ఉప్పల్లో ఉన్న ఈ చెరువు పక్కన తీన్మార్ మల్లన్న ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్ ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉందంటే సో ఎవరు ఊహించలేరు. గతంలో తీన్మార్ మల్లన్న ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు, ఇండిపెండెంట్ ఉన్నప్పుడు, brs పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలాసార్లు దాడులు చేసింది. కానీ స్వయాన తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నాడు, అధికార పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నాడు. సో మాకు కూడా అనుమానాలు ఏమొస్తా ఉన్నాయంటే ఈ మధ్యకాలంలో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి బాజాప్తా 100% తీన్మార్ మల్లన్న ప్రశ్నిస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ జాగృతి ఇద్దరు కలిసి తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన దాడి చేసే ప్రయత్నం ఏమైనా చేసిరన్న అనుమానాలు కూడా మాలాంటి వాళ్ళకి వస్తున్నాయి. ఒకసారి ఆఫీస్ చూద్దాం, చూడొచ్చు కంప్లీట్గా ఈ ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదే తీన్మార్ మల్లన్న ఉప్పల్లో ఉన్న ఆఫీస్. కంప్లీట్గా ఈ చైర్స్ కావచ్చు, లేకపోతే ఈ టేబుల్ ఏదైతే ఉందో కంప్లీట్గా దాన్ని ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో నేను కొద్దిసేపు క్రితమే తీన్మార్ మల్లన్న టీం సభ్యులు సుదర్శన కావచ్చు, వాళ్ళ పిఏ కావచ్చు, లేకపోతే వాళ్ళ తల్లితోటి అందరితో మాట్లాడినప్పుడు సో తీన్మార్ మల్లన్ని చంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే 50 మంది కల్వకుంట్ల కవిత సంబంధించిన గూండాలు వచ్చి మల్లన్న పైన దాడి చేసే ప్రయత్నం చేశారని చెప్పి తీన్మార్ మల్లన్న టీం సభ్యులు చెప్తా ఉన్నారు. సో ఒకసారి చూడొచ్చు, కంప్లీట్గా ఆఫీస్లో ఉన్న చైర్స్ మొత్తం పగలగొట్టిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు ఆంధ్రాకు సంబంధించిన ఛానల్ పైన, మహా న్యూస్ పైన దాడి జరిగితే ఇమీడియట్లీ కాంగ్రెస్ వాళ్ళు పోయి మొత్తం ఆ దాడిని ఖండించారు, పరామర్శించారు. ఇప్పటి వరకు నేను మార్నింగ్ దాడి జరగగానే ఇక్కడికి వచ్చిన ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకుడు రాలేదనుకుంటా. సరే, కార్యకర్తలు అంటే తీన్మార్ మల్లన్న సంబంధించిన అభిమానులు ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చిర్రు అనుకుంటా. సో లీడర్ టైప్లో ఉండే మాత్రం ఎవరు కూడా రాలేదు. కంప్లీట్గా మీరు చూడొచ్చు, చైర్సు, ఈ గ్లాసెస్ మొత్తం పగిలిపోయినాయి, మొత్తం రక్తపు మరకలే కనిపిస్తూ ఉన్నాయి, రక్తపు మరకలే కనిపిస్తూ ఉన్నాయి. ఒక భయంకరమైన సిచ్యువేషన్లో దాడి జరిగినట్టు మాత్రం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఇదే Teenmar Mallanna Q news office. So దాదాపు ఒక 50-60 మంది కల్వకుంట్ల కవితకు సంబంధించిన గూండాలు వచ్చి దాడి చేసినారు ఇక్కడ. సో దాడి చేసిన నేపథ్యంలో సో ఎవరైతే తీన్మార్ మల్లన్నకు అధికారికంగా గన్మెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా గన్ను లాక్కొని తీన్మార్ మల్లన్నని చంపే ప్రయత్నం చేస్తున్న తరుణంలో కూడా గన్మెన్లు కూడా ఇద్దరు దాదాపు కాల్పులు చేసిన 6 రౌండ్లు కాల్పులు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో కాల్పులు జరిగింది ఇక్కడేనా? కాల్పులు లోపల జరిగినాయి కదా. సో ఒకసారి యా
అయితే ఇంకొకటి, ఈ కెమెరాలు బలగొట్టి అక్కడ రికార్డ్ అవుతుంది కదా, అవి ఇట్లా ఎత్తుకపోయారు.
ఓకే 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 సీసీ ఫుటేజ్ ఎక్కడ దొరకకుండా
వాళ్ళ ప్లాన్ చూడండి, వాళ్ళ ప్లాన్ చూడండి.
ఓకే ఓకే.
ఇది మొత్తం బలగొట్టేసారు
సో ఒకసారి మీరు క్లియర్గా చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తూ ఉన్నది సీసీ ఫుటేజ్ ఎక్కడైతే స్టోరేజ్ అయ్యి ఉంటుందో సో సీసీ ఫుటేజ్ ఆనవాళ్ళు ఎక్కడ దొరకకుండా కూడా రాగానే ఫస్ట్ ఇక్కడైతే సెటప్ ఉంటుందో ఆ సెటప్ని తీసుకొని దాడి అంటే ఒక పకడ్బందీ ఒక పకడ్బందీ ప్లాన్ తోటే కల్వకుంట్ల కవిత సంబంధించిన గుండాలు వచ్చినట్టు కనిపిస్తూ ఉంది.
మొత్తం. అలా అది ఉంటుంది మొత్తం. బయట చూసారు కదా, బయట ఇట్లా బలగొట్టేసారు.
సో ఇది కూడా అదేనా?
అక్కడ కెమెరా ఉంటుంది, అక్కడ వైర్ తగిలింది అక్కడ.
ఓకే ఓకే, అక్కడ ఓకే, మరి ఇది కూడా అదేనా?
ఇది కాదండి, అది మనది ఒకటే ఉంటుంది.
అక్కడనా?
అక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ లేదు మనది,
ఓకే ఓకే.
ఆ మూలకు ఉంటుంది ఒకటి
ప్లాన్గానే వేసేసి.
ఇక్కడ, ఇక్కడ.
సో ఒకసారి చూడొచ్చు, ఒకసారి పకడ్బందీ ప్లాన్ తోటే కల్వకుంట్ల కవిత సంబంధించిన గూండాలు వచ్చినట్టు కనిపిస్తా ఉంది.
అయితే ఇప్పుడు వాళ్ళు దాడికి వచ్చిన వాడు తెలుస్తుందని చెప్పి అది మొత్తం తీసి అది రికార్డ్ అయ్యేది
అదే సీసీ ఫుటేజ్ ఆనవాళ్ళు ఎక్కడ ఉండకుండా రాగానే తీసుకెళ్ళిపోయినారు ఇక.
మొత్తం అది మొత్తం తీసేసుకొని వెళ్ళిపోయారు.
ఇప్పుడు బయట వీడియోస్ లీక్ అయినాయి కూడా మన వాళ్ళు ఫోన్లో తీసిన వీడియోసేనా?
లోపలికి వెళ్ళి తీసినాయి అవి.
ఓకే.
అయితే లోపలికి రానియకుండా ఉన్నప్పుడు గన్మెన్లు అది అన్న క్యాబిన్లో కురికిరు ఇద్దరు. మేము ఈ డోర్ దగ్గర ఉండి రానియకుండా చూస్తున్నాం. 30-40 మంది నెడుతుంటే మొత్తం కాలే. అడిగే వరకు క్యాబిన్లో పోయే వరకు అది దాడి చేద్దాం అనే వరకు అప్పటికే అన్నకు ఇక్కడ కాటు పడ్డది. పడే వరకు అప్పటికే ఇక గన్మెన్ రియాక్షన్ ఏంటంటే ఇక మళ్ళీ ఏమైనా అవుతుందేమో అని చెప్పి మీదికి కాల్పులు జరిపి.
మీరు అప్పుడు దాడి జరుగుతున్నప్పుడు ఇక్కడే ఉన్నారా?
నేను లైవ్ లోపలనే ఉంటాను, నేను ఇక్కడనే రిజిస్టర్ దగ్గర ఉంటాను.
ఓకే, మీరు రిసెప్షన్లో కూర్చుంటారా? ఓకే.
అయితే నేను వేరే పని ఉందని లోపలికి ఉరికిన. వాళ్ళు డామ్ డామ్ అని కూడా వచ్చారు. విత్ ఇన్ 2 నిమిషాలలో మొత్తం అన్ని రౌతులతో ఉన్నారు.
అంటే వాళ్ళు ఒక పగడ్బందీ ప్లాన్ తోటి అటాక్ చేసినట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది.
అవును,
మీరు ఇక్కడ రిసెప్షన్లో ఉంటారు కాబట్టి గతంలో వీళ్ళు ఇక్కడికి వచ్చి అబ్జర్వ్ చేసినట్టు మీకు ఏమైనా అనిపించిందా?
నేను కొత్తగా వచ్చాను.
రీసెంట్గా వచ్చినారా?
నేను 3 మంత్స్ అవుతుంది అట్లా.
ఓకే. అంటే అంతా కవిత కండువాలు వేసుకొని వచ్చారా?
కండువాలు ఉన్నాయి కదా ఆడ, కండువాలు లైవ్ మీకు అంటే చూడండి, కండువాలు వేసుకొని జేసీ జిందాబాద్ అనుకుంటా, కవిత వర్దిల్లాలి అనుకుంటా, Teenmar Mallanna డామ్ డామ్ అనుకుంటా వచ్చారు. అట్లా
ఓకే. సో ఒకసారి చూడొచ్చు, భయంకరంగా కనిపిస్తూ ఉన్నది. సో ఆ గ్లాస్ కూడా చూడొచ్చు. సో ఎంట్రన్స్లో గ్లాస్ మంచిగా ఉంటుండే, దాన్ని కూడా కంప్లీట్గా పగలగొట్టి ఓకే ఫైర్ చేస్తూ ఉన్నాడు భయపెట్టడానికి.
వాళ్ళకెళ్ళే గన్మెను ఫైర్ చేయలే, ఖాళీ భయపెట్టించిండు. తర్వాత
సో ఒకవేళ ఆ గన్ను పెడతారన్నా ఈ కల్వకుట్ల గుండాలు ఏమన్నా భయపడతారని చెప్పి వాళ్ళ ప్రయత్నం గన్మెన్లు చేస్తే కూడా అట్లా కూడా భయపడకుండా, అంటే కవిత కోసం కవిత గుండాలు ప్రాణాలు వదులుకొని కూడా రెడీగా ఉన్నట్టు ఒక రకంగా. అంటే ఇక్కడ అల్టిమేట్ ఏంటంటే Teenmar Mallanna ప్రాణం తీయాలి, కల్వకుట్ల కవిత చెప్పినట్టు మీ ప్రాణం పోయినా సరే Teenmar Mallanna ప్రాణం తీసిరారే అని ఒక మాట చెప్పిన. అందుకే వాళ్ళు కూడా వాళ్ళ ప్రాణాలను లెక్క చేయకుండా వాళ్ళు కూడా కొట్లాడినట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఒకసారి చూడొచ్చు. సో ఇక్కడ ఏమన్నా ఫైర్ అయింది?
ఇక్కడ ఫైర్ అయితే కట్ చేసి బుల్లెట్లు తీసారు బయటికి.
ఓకే ఓకే.
అంటే వాళ్ళకు ఇప్పుడు వాళ్ళ పైన ఆఫీసర్లకు చూపెట్టాలి కదా.
అవునవును,
ఇక్కడ కలిసిరు. ఇక్కడ 5 రౌండ్లు అయినాయి.
ఆరు చేసారు, అది ఒకటి 5, మొత్తం 6
6 రౌండ్లు ఫైర్ అయింది మొత్తం.
5
రౌండ్లన మొత్తం ఆడ బుల్లెట్లు సిమెంటు ఈ దీని నుంచి వెళ్ళి మీదికి పోయి తాకినాయి అన్న. ఆడ నుంచి వెళ్ళి మొత్తం ఈడ 5 చేసిరు, ఆడ ఒకటి 6 చేసారు. తర్వాత గన్మెన్ ఒక ఆయన అటు పోయిండు, ఒక ఆయన ఇటు సైడ్కి వెళ్ళి బయటికి పంపించేసారు వాళ్ళని. ఆ ప్రయత్నం చేసిరు. గన్మెన్లను కూడా గన్మెన్ గన్ గుంజుకున్నారు.
గన్మెన్ సీను అని గన్మెన్ ఉంటాడు. ఇప్పుడు బాలకృష్ణ అన్న మీదికి ఫైర్ చేసిండు అవన్నకి. అయితే అక్కడ ఆ మందిని ఆపుదామని చెప్పి వాళ్ళని వచ్చిన వాళ్ళని ఆపుదామని చెప్పి సీనన్న ఉంటే సీనన్న 10-15 నిమిషాలు కొట్టారు గన్మెన్. మొత్తం ఆయనకు మొత్తం బ్లడ్ చూసి ఇక్కడ మీరు చూడొచ్చు, వేరే ఇంతకుముందు రికార్డులు ఉన్నాయి. మొత్తం ఇదంతా కొట్టారు. ఆయన గన్ లాక్కునే ప్రయత్నం చేశారు. చేస్తే ఆయన ఇక తర్వాత ఈ బాలకృష్ణ అన్న దాన్ని గమనించి మీదికి కాల్ చేయరు. అప్పటికే లోపలికి పోయారు. అన్న క్యాబిన్లకి ఇద్దరు పోయారు. వీళ్ళందరూ గన్ వేలవంగానే అందరూ పారిపోయారు. పారిపోయినాక ఆ ఇద్దరిని పట్టుకొని పోలీసు వాళ్ళకు పోయారు.
అప్పుడు Teenmar Mallanna ఈ క్యాబిన్లో ఉన్నాడా?
ఇంట్లోనే ఉన్నాడు అన్న.
సో ఇదే తీన్మార్ మల్లన్న సంబంధించిన క్యాబిన్ కూడా ఇదే. సో మల్లన్న మార్నింగ్ న్యూస్ అయిపోయిన తర్వాత రెగ్యులర్ ఇక్కడే కూర్చుంటాడు. సో కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఎవరైతే బాధితులు వస్తారో ఆ బాధితులతోటి తీన్మార్ మల్లన్న అక్కడ మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సో స్పష్టంగా ఒకటి మాత్రం అర్థమవుతా ఉన్నది, వాళ్ళు ఒక 2-3 రోజుల నుంచి ఇక్కడ ఆఫీస్ను అబ్జర్వ్ చేసుకుంటూ ఎక్కడ సీసీ ఫుటేజ్ ఉన్నది, ఆనవాళ్ళు ఎక్కడ కూడా దొరకొద్దన్న ఒక పగడ్బందీ కల్వకుట్ల కవిత డైరెక్షన్లోనే ఆ గుండాలు వచ్చినట్టు మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇదే తీన్మార్ మల్లన్న సంబంధించిన క్యాబిన్. సో ఒక భయంకరమైన
అన్న అక్కడ కూర్చుంటే అక్కడ దాడి చేసారు.
ఇక్కడికి కూడా వచ్చిన వాళ్ళు.
లోపలికి వచ్చేసారు, అందుకనే కదా గన్ పేల్చాడు బాలకృష్ణ.
ఓకే ఓకే ఓకే
అన్న దగ్గర కురికారు, అన్న దగ్గర కురికి ఆడ మొత్తం అన్నకి ఈడ కట్ అయింది. అప్పుడు గన్ ఫైర్ చేసిండు మీదికి.
okay okay.
ఇప్పుడు వాళ్ళని ఏమనలేక ఇక అందరూ వారిపోయారు.
ఇప్పుడు ఫైర్ చేసింది కూడా ఏదో వాళ్ళు భయం పెట్టనీకి అంతే కదా.
భయం భయపడడానికే,
ఓకే. సో ఇది సో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి, అధికార పార్టీలో ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న ఉన్నాడు కాబట్టి, సో గతంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు బీజేపీలో ఉన్నప్పుడు దాడులు జరిగినాయి, మళ్ళీ ఇండిపెండెంట్ ఉన్నప్పుడు దాడులు జరిగినాయి.
భయపడడానికి.
అప్పుడంటే అధికార పార్టీ brs పార్టీ చేతిలో ఉంది కాబట్టి, brs పార్టీ చేతిలో అధికారం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయినారు. స్వయాన ఇప్పుడు మీ ఎమ్మెల్సీ పైన దాడి చేసిరు కల్వకుట్ల కవితకు సంబంధించిన గూండాలు. ఇప్పుడు ఈ చర్యలు తీసుకునే దమ్ము కాంగ్రెస్ పార్టీకో ఉందా, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉందా? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో అంటే పట్టించుకోలే అనుకుందాం, ఇప్పుడైనా మీ ఎమ్మెల్సీ పైన అయింది, పక్క పార్టీ కాదయ్యా, మీ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్సీగా 3 ఉమ్మడి జిల్లాలకు ఆయన ఎమ్మెల్సీగా కొనసాగుతూ ఉన్నాడు. సో ఇప్పటికైనా ప్రభుత్వం ఎవరైతే ఇక్కడ దాడి చేసినారో వాళ్ళపైన ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాల్సిందిగా Pakka Telangana కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నది.